నే పాడనా నగిలినే బొగ.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మనం ఈ లోకంలో కొన్ని పాత్రలను ధరిస్తాం. పురుషులు మొదటిగా కుమారుడి పాత్ర, తరువాత సహోదరుడి పాత్ర, తరువాత భర్త పాత్ర, తరువాత అల్లుడి పాత్ర, తరువాత తండ్రి పాత్ర, తరువాత మామ పాత్ర. ఇన్ని పాత్రలు ధరిస్తూ ఉంటాడు. ఇందులో మనం ఈరోజు తండ్రి పాత్ర గురించి చూసుకుందాం. ఒక తండ్రి ఏం చేయాలని దేవుడు సెలవిచ్చారంటే, ఒక తండ్రి బిడ్డలు ఎలాంటి మంచి జీవితం జీవించాలని ఆలోచిస్తారో ఆ విధమైన జీవితాన్ని తండ్రి జీవించి చూపించాలి. ఎందుకంటే పిల్లలు విని నేర్చుకునే దానికంటే చూసి నేర్చుకునేదే ఎక్కువ శాతం ఉంటుంది. కనుక పిల్లలు చూస్తూ ఉండగా మనం జీవించవలసిన జీవన విధానం శ్రేష్టమైనదై ఉండాలి. నీ కుమారుడు భవిష్యత్తులో ఉన్నతమైన వాడు అవ్వాలని నువ్వు ఆశించినట్లయితే నీ కుమారుడు ఉన్నతమైన స్థితిని కలిగి జీవించడానికి అనుకూలంగా నువ్వు జీవించాలి. మనం ఏం చేస్తామంటే మాటలు చెప్పి బిడ్డలను ఉన్నతమైన స్థానంలోనికి తీసుకువెళ్ళాలి అనుకుంటాం, కానీ అది కుదరదు. యోహాను రాసిన సువార్తలో చూసినట్లు తండ్రి ఏమి చేయటం కుమారుడు చూచును అది ఏ చేయును. చూడు, కుమారుడు ఏ స్థితిలో ఉండాలనుకుంటున్నావు? అతడు ఒక తాగుబోతుగా ఉండాలనుకుంటే అతని ముందు తాగు. అతడు ఒక సిగరెట్లు తాగే వ్యక్తిగా ఉండాలంటే అతని ముందు సిగరెట్లు తాగు. నీ కుమారుడు అక్రమ సంబంధాలకు లోనైన వాడు జీవించాలనుకుంటే అతని ముందు నువ్వు వేరే స్త్రీతో జీవించు. కానీ అలా కాకుండా నీ కుమారుడు ఉన్నతమైన వాడుగా, ఉత్తముడుగా, గొప్పవాడిగా జీవించి నీ వృద్ధాప్యంలో నిన్ను ఘనముగా జీవింపచేవాడై ఉండాలని నువ్వు ఆశించినట్లయితే నీ కుమారుడు ముందు నువ్వు మంచి చేయి, నీ కుమారుడు ముందు మంచి జరిగించు. అలా నీ కుమారుడు ముందు నువ్వు మంచి చేయటం వల్ల నీ కుమారుణ్ణి ఉన్నతమైన వ్యక్తిగా మారుస్తావు. ఈ రోజుల్లో చాలామంది చెప్తున్నారు, అయ్యా మా బిడ్డలు పాడైపోయారు, మా బిడ్డలు మా చేతికి రావటం లేదు అని చెప్తూ ఉంటారు. దానికి కారణం బైబిల్ ప్రకారంగా తండ్రే. తండ్రి మంచి జీవితం జీవించినట్లయితే కుమారుడు ఎందుకు చెడిపోతాడు? తండ్రి మంచి మాదిరి చూపించినట్లయితే కుమారుడు ఎందుకు ఆ విధంగా అవుతాడు?
చాలా జాగ్రత్తగా ఆలోచించే ప్రియ సహోదరి సోదరుడా, ఈ మాట పురుషులకే ఘనంగా చెప్పబడి ఉంది. తండ్రి ఏమి చేయుట కుమారుడు చూస్తున్న అదే కానీ తనంతట తాను ఏమీ చేయనేరడు. చాలా జాగ్రత్తగా ఆలోచించే ప్రియ సహోదరి సోదరుడా, నువ్వు ఎలా జీవిస్తున్నావయ్యా? నీ బిడ్డల ముందు ఏ విధమైన మాదిరికరమైన జీవితం జీవిస్తున్నావు? నువ్వు బైబిల్ చదవటం నీ బిడ్డలు చూస్తున్నారా? నువ్వుగో ముసలివారైన నీ తల్లిదండ్రులను సంరక్షించడం నీ బిడ్డలు చూస్తున్నారా? నువ్వు ప్రార్థన చేయటం నీ బిడ్డలు చూస్తున్నారా? ఇతరులకు నువ్వు దానం చేయటం నీ బిడ్డలు చూస్తున్నారా? నీ రక్త సంబంధికులను నువ్వు ఘనపరచడం నీ బిడ్డలు చూస్తున్నారా? నీ బిడ్డలు చూసేట్లుగా ఏం చేస్తున్నావు? దయతో చాలా జాగ్రత్తగా ఆలోచించే. అలా కాకుండా నువ్వు ఒక మాదిరి జీవితం ఇవ్వకుండా, నీ బిడ్డకు మాదిరి జీవితం చూపించకుండా వాళ్ళ మీద అజమాయిషీ చేస్తున్నావు. మాటలతో వారిని మార్చాలని చూస్తున్నావు. నీ క్రియలు వాళ్ళు చూస్తున్నారు. నీ క్రియలను బట్టి, నువ్వు మాట్లాడే విధానాన్ని బట్టి నీ బిడ్డలకు కోపం అధికమవుతుంది. నీ బిడ్డలకు కోపం అధికమైపోద్ది. నువ్వు వారి ముందు మంచినే చేయాలి సహోదరుడా, వారి ముందు మంచినే చేయాలి. తండ్రులు పిల్లల ముందు మంచినే చేయాలి. తండ్రులు పిల్లల ముందు మంచిని జరిగించడం పిల్లలు చూడాలి. చాలా జాగ్రత్తగా ఆలోచించేయి. నువ్వు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తల్లి నీ తండ్రిని సన్మానించమని పదాజ్ఞలు నీ కుర్రవాడు సండే స్కూల్లో నేర్చుకుని వచ్చాడు. నువ్వు తల్లిదండ్రుల్ని చూడటం నీ కుమారుడు చూడగలుగుతున్నాడా? ఏమనుకుంటున్నావు? ఈ రోజుల్లో లోకం ఇంత పతనం అవటానికి గల కారణం ఏంటి? తండ్రులు పిల్లల ముందు చేయవలసిన మంచి చేయకపోవటమే. అలా చేయకపోగా మాటలతో వాళ్ళని మంచిగా చేయాలని వాళ్ళని గద్దిస్తూ, వాళ్ళని శిక్షిస్తూ, వాళ్ళ మీద అజమాయిషీ చేస్తుంటే పిల్లలకు నీ మీద కోపం వచ్చేస్తుంది. కోపం రెట్టింపు అయిపోతుంది. కనుక ఇక్కడ పరిశుద్ధ లేఖనాల్లో ఎఫెసీయులకు రాసిన పత్రికలు ఏం రాయబడి ఉంది? తండ్రులారా, మీ పిల్లలకు కోపం రేపకండి, మీ పిల్లలకు కోపం రేపకండి. ఎందుకు వాళ్ళ కోపాన్ని రెచ్చగొడతావు? ఎందుకు వాళ్ళని నువ్వు శత్రువుగా మార్చేస్తావు? ఎందుకు నువ్వు వాళ్ళని భయంకరమైనటువంటి జీవన విధానంలోనికి వెళ్ళిపోయినట్లుగా నెట్టేస్తావు? నువ్వు చేసిందేదో అదే నీ పిల్లలకి చెప్పగలిగినట్లయితే, నువ్వు చేసిన దాన్ని నీ పిల్లలకి దీనంగా చెప్పగలిగినట్లయితే, నువ్వు చేసిన దాన్ని నీ పిల్లలకి కన్నీటితో చెప్పగలిగినట్లయితే వారిని దక్కించుకుంటావని జ్ఞాపకం చేసుకో. ప్రియ సహోదరి సోదరుడా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, దయగలిగిన మా గొప్ప దేవుడా, తండ్రిగా నిన్నైనా నా బిడ్డల ముందు మంచి చేసి అయినా వారిని కోపం రేపకుండా తండ్రి, వారు ఉన్నతమైన భవిష్యత్తుకు ఒక బంగారు బాట వేసే భాగ్యం నాకు దయచేయండి ప్రభా. బిడ్డల కొరకు నాయనా ఇదిగో జీవించే జీవితం దయచేయండి. వారికి ఒక మంచి మాదిరినిచ్చే తండ్రిగా బ్రతుకున్నట్లుగా సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుతున్నాం తండ్రి.
సింహపు